గాలి మెరుపులతోటి మొగులచ్చినాదో గుండ్లల్ల లచ్చన్న, మొగులచ్చినాదో గుండ్లల్ల లచ్చన్న. గాలి మెరుపులతోటి మొగులచ్చినాదో గుండ్లల్ల లచ్చన్న, మొగులచ్చినాదో గుండ్లల్ల లచ్చన్న. ఉరుము మెరుపులతోటి వానచ్చినాదో గుండ్లల్ల లచ్చన్న, వానచ్చినాదో గుండ్లల్ల లచ్చన్న. ఉరుము మెరుపులతోటి వానచ్చినాదో గుండ్లల్ల లచ్చన్న, వానచ్చినాదో గుండ్లల్ల లచ్చన్న. చినుకు చినుకు కురిసి బట్టంత తడిచే గుండ్లల్ల లచ్చన్న, చెట్టు కింద ఉంటి గుండ్లల్ల లచ్చన్న, చెట్టు కింద ఉంటి గుండ్లల్ల లచ్చన్న. వాన వరపులచ్చి వాగచ్చినాదో గుండ్లల్ల లచ్చన్న, వాగచ్చినాదో వానల్ల లచ్చన్న. వాన వరపులచ్చి వాగచ్చినాదో గుండ్లల్ల లచ్చన్న, వాగచ్చినాదో గుండ్లల్ల లచ్చన్న. వటికాలు మందము వాగచ్చినాదో గుండ్లల్ల లచ్చన్న, వాగచ్చినాదో గుండ్లల్ల లచ్చన్న. వాగుళ్ళు దాటియ సెయ్యందుకోవో గుండ్లల్ల లచ్చన్న, సెయ్యందుకోవో గుండ్లల్ల లచ్చన్న. నడుముళ్ళు మునుగన్ని నీళ్ళచ్చినాయో గుండ్లల్ల లచ్చన్న, నడుముల్ల సెయ్యేసి దాటియ్యరాదో గుండ్లల్ల లచ్చన్న, దాటియ్యరాదో గుండ్లల్ల లచ్చన్న. నడుముల్ల సెయ్యేసి దాటియ్యరాదో గుండ్లల్ల లచ్చన్న, దాటియ్యరాదో గుండ్లల్ల లచ్చన్న. దారుల్లో దారుల్లో నడిసేటి నేను ఒక్కదాన్ని గుండ్లల్ల లచ్చన్న, నేను ఆడదాన్ని గుండ్లల్ల లచ్చన్న. దారుల్లో నడిసేటి నేను ఒక్కదాన్ని గుండ్లల్ల లచ్చన్న, నేను ఆడదాన్ని గుండ్లల్ల లచ్చన్న. దారుల్లో ఉన్నాయి గుంపు సింతాలో గున్నమామిల్లో, గుంపు సింతాలో గున్నమామిల్లో. దారుల్లో ఉన్నాయి గుంపు సింతాలో గున్నమామిల్లో, గుంపు సింతాలో గున్నమామిల్లో. గుంపు సింతల కింద గుసగుస పెట్టై గుండ్లల్ల లచ్చన్న, గుసగుస పెట్టై గుండ్లల్ల లచ్చన్న. గుంపు సింతల గుంపు మాముల కింద గుసగుస పెట్టై గుండ్లల్ల లచ్చన్న, గుసగుస పెట్టై గుండ్లల్ల లచ్చన్న. సయ్యటలాడేటి నేను అడదన్ని నేను మంచిదాన్ని, నేను ఆడదాన్ని నేను మంచిదాన్ని. సయ్యటలాడేటి నేను ఆడదాన్ని నేను మంచిదాన్ని, నేను ఆడదాన్ని నేను మంచిదాన్ని. సయ్యాటలాడి సాదుకోబోయి గుండ్లల్ల లచ్చన్న, సాదుకోబోయి గుండ్లల్ల లచ్చన్న. మల్లె చెట్టు కింద మాట్లాడరాదో గుండ్లల్ల లచ్చన్న, మనువాడరాదో గుండ్లల్ల లచ్చన్న, మాట్లాడరాదో గుండ్లల్ల లచ్చన్న, మనవాడరాదో గుండ్లల్ల లచ్చన్న. మల్లె చెట్టు కింద మాట్లాడదానే గుండ్లల్ల నరసమ్మ, మనవాడేదానే గుండ్లల్ల నరసమ్మ, మాట్లాడేదానే గుండ్లల్ల నరసమ్మ, మనవాడేదానే గుండ్లల్ల నరసమ్మ.